రేపు ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇదే సికింద్రాబాదు రైల్వే స్టేషన్కు ఈరోజు ఉదయం 10 గంటలకు రానున్నటువంటి అణగారిన ప్రజల విముక్తి ప్రదాత, మాదిగల మహాత్ములు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ర్యాలీ ప్రదర్శన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభం కాబోతుంది. అందులో భాగంగా ఇక్కడ ఈ ఫ్లెక్సీలను, కటౌట్లు మొత్తం కూడా భారీ స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది mrps జాతీయ కమిటీ ఆధ్వర్యంలో. మరి 30 సంవత్సరాల సుదీర్ఘ ఆకాంక్షను నెరవేర్చినటువంటి మహాత్ముడు మందకృష్ణ మాదిగ గారు ఈ మాదిగ జాతికి 100 ఏళ్ల బంగారు భవిష్యత్తును అందించి తీసుకువస్తున్న సందర్భంగా ఆయన్ని ఘనంగా ఆహ్వానించుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి మాదిగ ప్రజలందరూ కూడా లక్షలాదిగా తరలి వస్తున్నారు. వాళ్ళందరూ కూడా స్వాగతాన్ని తెలిపేందుకు గాను ఈ అర్ధరాత్రి సమయంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ఎంతో అందంగా, సుందరంగా మన మాదిగల మహాత్ముడి యొక్క కటౌట్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సికింద్రాబాద్ నుంచి ప్రారంభించబడుతున్నటువంటి ఈ ర్యాలీ ఏదైతే బషీర్బాగు డాక్టర్ బాబు జగ్జీవన్రావు గారి చౌరస్తా ఉందో, ఆ చౌరస్తాలో డాక్టర్ బాబు జగ్జీవన్రావు గారి విగ్రహం దగ్గర సభ ఏర్పాటు చేసి ఆ సభతోటి ఈ ర్యాలీ కార్యక్రమం ముగించడం జరుగుతుంది. కాబట్టి మాదిగ ప్రజలారా, మన మాదిగల మహాత్మునికి గ్రాండ్ welcome, ఘన స్వాగతం పలికేందుకు మీరందరూ కూడా లక్షలాదిగా తరలి వస్తారని చెప్పేసి mrps జాతీయ కమిటీ తరఫున మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మరి ఈరోజు ఈ హైదరాబాద్ నగరంలో ఎన్నో బృందాలు బృందాలుగా విడిపోయి మన నాయకుడికి ఘన స్వాగతం పలికేందుకు గాను మాదిగ డప్పు శబ్దం విశ్వవ్యాప్తంగా వినిపించే విధంగా మోగించాలనే ఉద్దేశంతో ఉత్తేజపరచడానికి ఈ హైదరాబాద్ నగరాన్ని అత్యంత సుందరంగా దాదాపుగా ఒక నాలుగైదు బృందాలుగా ఏర్పడి మన బృందాలు ఈ కటౌట్లు కావచ్చు, అలాగే జెండాలు కట్టడం కావచ్చు, ఈ విధంగా ఇక్కడ ఉండబడినటువంటి నాయకత్వం ఎంతో శ్రమిస్తున్నారు. కాబట్టి వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి మీరు క్షేమంగా మీరు మీ ప్రయాణాల్లో హైదరాబాద్ నగరానికి చేరుకొని మన నాయకుడికి ఘన స్వాగతం పలికి మరలా క్షేమంగా మీ కుటుంబాలకు మీరు చేరుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
చూడండి ఎట్లా ఉంది.
లైవ్ అంటే.